Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ఆల్రెడీ ముందున్నటువంటి వీడియోలో లైబ్రరీలకు సంబంధించినటువంటి మనకి ఇన్ఫర్మేషన్ అయితే కనుక రావడం జరిగింది. లైబ్రరీకి సంబంధించి చాలా స్పష్టంగా ముందున్న వీడియోలో చెప్పాను. అలాగే మిగిలినటువంటి మీలో ఎవరైతే మన ఏపీపీఎస్సి నుంచి కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఇచ్చే ఆయా నోటిఫికేషన్ కొరకు మీరు ప్రిపేర్ అవుతున్నారు, ఇక త్వరలోనే గవర్నమెంట్ కూడా చాలా స్పష్టంగా మేము మరొక పోలీస్ నోటిఫికేషన్కి మేము కట్టుబడి ఉన్నాము అని చెప్పారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. చాలా అద్భుతంగా అయితే ఈరోజు మీకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకి అండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లకి ఏపీపీఎస్సి యొక్క జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈరోజు గ్రూపుల వాళ్ళకి అద్భుతంగా ప్రాక్టీస్ అనేది పెట్టాను. ఓకే, ఇక త్వరలోనే మనకి ఈ డిఎస్సికి సంబంధించి ఇది కంప్లీట్ అయితే మరొక డిఎస్సికి సంబంధించి కూడా ప్రభుత్వం అంటే అది మీకు స్పెషల్ DSC అనేది ఒకటి, స్పెషల్ DSC ప్రత్యేక DSC ఒకటి ఉంది. ఇలా అనేక రకాల నోటిఫికేషన్స్ మీద సర్కార్ అయితే కనుక ముందుకు వెళ్ళటానికి ఇక్కడ మనకి కనపడుతూ ఉన్నటువంటి నేపథ్యం. సో దయచేసి చాలామంది అభ్యర్థులు, సార్ మేము ఏది ఏమైనా ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి సార్ అన్నటువంటి వాళ్ళు ఇంకా మీరు ఆలస్యం చేసుకుని చాలామంది నాకు మెసేజ్ పెడుతున్నారండి. అది మీరు ఇష్టమైతే జాయిన్ అవ్వాలనుకుంటే, ఒకవేళ నేను ఖచ్చితంగా జాబ్ సాధించాలి సార్ అన్నటువంటి వాళ్ళు అయితేనే, సరదాగా కామెడీ కోసం చేసి ఊరికి తెలుసుకుందాం అని అనుకుంటే అది పోటీ పరీక్షల యొక్క లక్షణం కాదు. ఫస్ట్ నేను చాలామంది అభ్యర్థులతో కూడా నేను మాట్లాడినప్పుడు చెప్పాను. ఓకేనా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లకి క్వాలిఫై అవ్వాలి అన్నా కానీ మినిమం అండి, మినిమం కనీసం అట్లీస్ట్ వెళ్ళలేదన్నా కానీ మీకు ఒక నలభై ఐదు నుంచి అరవై మార్కులు అండి. ఏం భారీగా ఏం వచ్చేవి ఇందులో తెలుసా, ఒక నలభై ఐదు నుంచి అరవై మార్కులు మీకు ఆ స్కోర్ వస్తే కనుక ఖచ్చితంగా క్వాలిఫై అయిపోతారు. ఆల్రెడీ గ్రూపులు అయితే కనుక చక్కగా వాళ్ళకి అర్థమైంది. ఇంత చక్కగాను నేను మీకు ప్రాక్టీస్ మెటీరియల్ కూడా ఇస్తూ రకరకాల Telugu medium, English medium materials, current affairs ఇవన్నీ ఇస్తూ చదివిస్తూ ముందుకు వెళ్తున్నాం. అర్థమైందా? సో ఇది నలభై ఐదు నుంచి అరవై మార్కులు లోపు అయితే ఖచ్చితంగా స్క్రీనింగ్ టెస్ట్ క్వాలిఫై అయిపోతారు. ఏంటి సార్ అంత తక్కువ అంటే, ఏమైనా గ్రూప్ టూకి ఎన్ని మార్కులు? పద్దెనిమిది ఇరవై మార్కులు తెలుసా మీకు? Screening test qualify, group two screening test qualify పద్దెనిమిది నుంచి ఇరవై మార్కులు. అడగండి కావాలంటే, తప్పేం కాదు కదా. ఏమంటే ముందే చెప్తున్నా, ఎవరైనా సిన్సియర్ అయితేనే నేను గ్రూపులో ఇంత హార్డ్ వర్క్ చేయగలుగుదును అనుకుంటేనే జాయిన్ అవ్వండి, లేకపోతే కనుక అది మీకు వేస్టే, నాకు వేస్ట్ అవుతుంది. ఇక ఈ డిఎస్సికి సంబంధించి మీకు ముందుగానే కొన్ని విషయాలు చెప్పాను బాబు. డిఎస్సి ఫైనల్ కీలో మీకు ఫస్ట్ కీ వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కాదు. ఫైనల్ కీలో చాలామందికి మీరు అనుకుంటారు ఫైనల్ కీలో ఖచ్చితంగా మార్కులు అయితే కనుక మీకు తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది అని చెప్పాం. నేను ముందే హెచ్చరించాను, కొంతమంది సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ మీరు ఆ రోజు మాట్లాడిన ప్రతి ఒక్కరూ వాట్సాప్ మెసేజ్, ఫోన్ కాల్స్ అండి. సార్ మీరు ముందే చెప్పారు, మేము పెద్దగా పట్టించుకోలేదు, ఈరోజు నేను చాలా క్వశ్చన్లు మిస్ అయిపోతున్నాను, లాస్ అయిపోతున్నానని. దాదాపుగా మీకు చూడండి డెబ్భై నాలుగు డెబ్బై ఐదు మార్కులు వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళకి మార్కులు కూడా తగ్గిపోయినాయి అండి. ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు మార్కులు కూడా తగ్గినటువంటి పరిస్థితి. అంటే ఈ మార్కులు తగ్గేటప్పటికీ అభ్యర్థుల్లో ఒక రకమైనటువంటి బాధ. సార్ ఏంటి సార్ నాకు ఒక్క మార్కు పెరిగితే చాలు, అర మార్కు పెరిగితే ఉద్యోగం వచ్చేస్తుంది సార్, తీరా చూస్తే ఈ మార్కులు తగ్గినాయి ఫైనల్ కీలు ఏంటి సార్ ఇది? ఇది మీకు డిఎస్సి కన్వీనర్ గారు కూడా చెప్పారు. చాలామంది డిఎస్సి కన్వీనర్ గారికి సో పాఠశాల విద్యాశాఖ ఏం చేస్తున్నారంటే మెసేజ్ పెడుతున్నారు. సో వాళ్ళు మెసేజ్ పెడితే వాళ్ళ యొక్క వాట్సాప్లు కూడా పెడతాం సార్ అని. సో ఏం పెట్టినా నాకు తెలిసినంత వరకు అయితే కనుక రెస్పాండ్ అయితే కనుక అవకాశం ఉండదు, ట్రై చేయండి. ఇక నేను ఇంతకుముందు కొన్ని జిల్లాలో చెప్పాను, ఒకటేనండి, ఒకటే, మీరు నిజంగా ఎస్జిటీనా, ఎస్ఏనా, లాంగ్వేజెసా, పీజీటీనా, టీజీటీనా? పీజీటీ టీజీటీ ప్రిన్సిపల్స్కి అయితే అరవై మార్కులు పైనుంటే, అరవై అరవై మార్కులు అండి, అరవై మార్కులు అలా పైనుంటే కనుక పీజీటీ టీజీటీ మీరు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. రెండు, ఇక స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటీలు అయితే కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని జిల్లాల్లో మీరు నిజంగా ఎస్సీ ఎస్టీ అనుకోండి, ఎస్సీ ఎస్టీ డెబ్బై ఒకటి డెబ్బై డెబ్బై ఒకటి ఆ రేంజ్లో ఉంటే, ఏమంటే డెబ్బై డెబ్బై ఒకటి ఆ రేంజ్లో ఉంటే హోప్స్ పెట్టుకోవచ్చు, తప్పేం కాదు. డెబ్బై డెబ్బై ఒకటి ఆ రేంజ్లో ఉంటే హోప్స్ పెట్టుకోవచ్చు. ఇక బీసీ బీసీ వాళ్ళైతే డెబ్బై ఎనిమిది గుర్తుపెట్టుకోండి, డెబ్బై ఎనిమిది డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఆ రేంజ్లో ఉంటే మీరు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇక ఈడబ్ల్యూఎస్ వీళ్ళు అనుకోండి ఎయిటీ, ఖచ్చితంగా ఎయిటీ ఉండాలి. ఓసీ ఈడబ్ల్యూఎస్ అయితే ఎనభై ఉండాల్సిందే.
కొన్ని జిల్లాల్లో పోస్టులను బట్టి తక్కువ, కానీ నాకున్న సమాచారం గ్రౌండ్ లెవెల్లో అయితే ఏమండి ఇక్కడ రేపు నార్మలైజేషన్లో కూడా భారీగా ఏం కలవో, అది కూడా చెప్పాను. కొంతమంది తగ్గుతాయి, ఖచ్చితంగా తగ్గుతాయి. తగ్గాయి అంటే ఆ వ్యక్తికి రెండు మార్కులు తగ్గినా కానీ ర్యాంక్ ఎక్కడికో కిందకి వెళ్ళిపోతాడండి. ఒక అర మార్కు పెరిగితే ర్యాంక్ ఎక్కడికో మారిపోతుంది. ఇది నేను చెప్పింది మీరు ఒకసారి మీరు ఆలోచన చేసుకుని తప్పేం కాదు కదా. ఎస్ సార్ మీరు చెప్పింది కరెక్ట్ అని మీరే అంటారండి, నేనేమి పది మంది చేత అనిపించవసరం లేదు, అర్థమైందా? సో ఇక్కడ రెండు తర్వాత D S C సంబంధించి D S C August పదహారు నుంచి వెరిఫికేషన్ అంటున్నారు. సో ఆగస్టు ఎనిమిది నుంచి ఎనిమిది నుంచి పదకొండు తారీఖు లోపల మెరిట్ లిస్ట్ అండి, మెరిట్ లిస్టు మెరిట్ లిస్టు అనేది రెడీ అవుతుంది అని కూడా చెప్తా ఉన్నారు. ఆగస్టు ఎనిమిది నుంచి పదకొండు లోపు మెరిట్ లిస్టు, ఆ తర్వాత సర్టిఫికేట్ అప్లోడ్, ఆ తర్వాత మీకు జిల్లాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుద్ది. సో అదేవిధంగా ఇరవై తారీఖు లోపు, పదహారు నుంచి ఇరవై లోపు, ఇరవై దాటిన తర్వాత వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇచ్చేస్తాం అంటున్నారు. కానీ మరొక ప్రధానమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి వీటి మీద. ఈ మధ్యకాలంలో కానిస్టేబుల్ హోంగార్డుల కేసు ఒకటి, గ్రూప్ టూ కేసు ఒకటి, ఇలా కొన్ని కొన్ని కేసులు మనం చూస్తే, ఉదాహరించి చూస్తే ఇప్పుడు ఈ నార్మలైజేషన్ మీద నార్మలైజేషన్ మీద రేపు నార్మలైజేషన్లో ఎలా ఇస్తారు ఏంటి ఏమండి, ఈ నార్మలైజేషన్ మీద చెప్పాలంటే చాలా విషయాలు కూడా మనం చెప్పవచ్చు, డిస్కస్ చేయొచ్చు. బట్ కానీ నేను ఏ విషయాన్ని ఇక్కడ ఏమి డిస్కస్ చేయట్లేదు, చెప్పట్లేదు. కాబట్టి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా సావధానంగా మీరు తెలుసుకోండి, అన్ని విషయాల్ని తెలుసుకోండి. ఏంటి సార్ ఇది జరుగుతుంది, మరి ఏంటి దీనికి పరిష్కారం అంటే ఏం చేయలేం. ఆల్రెడీ విద్యా కమిషనర్ గారు కూడా, కన్వీనర్ గారు కూడా చాలా స్పష్టంగా అన్ని విషయాలు చెప్పేశారు.